పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పోప్ ఫ్రాన్సిస్ గారు ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన మరణించినటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. మరణించిన తదనంతరం ఒక ఐదు రోజుల తర్వాత ఇరవై ఆరవ తేదీన శనివారం రోజున ఆయనని సమాధిలో పూడ్చిపెట్టారు. ఆ సమాధిలో ఉంచినప్పుడు పోప్ ఫ్రాన్సిస్ గారు ఆయన ముందుగానే రాసుకున్నటువంటి ఒక లేఖలో క్లియర్గా చెప్పారు, నా సమాధి చాలా సింపుల్గా ఉండాలి, ఎలాంటి ఆర్నమెంట్స్ వద్దు, జస్ట్ ఒక సింపుల్ చెక్క బాక్స్లో నన్ను పెట్టేసి సమాధిలో మట్టిలో పాతి పెట్టాలని చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే వాటికన్ అధికారులు పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క సమాధిని ఏర్పాటు చేశారు. ఆ సమాధిని మీరు ఇప్పుడు చూడొచ్చు, వీడియోల రూపంలో, ఫోటోల రూపంలో దాన్ని మీరు చూడొచ్చు. చాలా సింపుల్గా, ఎంత సింపుల్గా అంటే మీ యొక్క సమాధి నా యొక్క సమాధి ఎంత సాధారణంగా జరుగుతుందో పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క సమాధి కూడా అంతే సింపుల్గా జరిగింది. ఆయన ఒక చిన్న చెక్క బాక్స్లో పెట్టేసి ఆ చెక్క బాక్స్లో జస్ట్ ఒక మూత పెట్టేసి ఆయన్ని సమాధిలో ఉంచేసి దాని మీద ఒక రాతిని మాత్రమే ఉంచి ఆ రాతి మీద అక్షరాలను మీరు చూడొచ్చు, ఫ్రాన్సిస్కస్ అనేటువంటి అక్షరాలను మాత్రమే రాశారు. దానికి ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా, పక్కన ఏమి డిజైన్లు లేకుండా, ఆయన గురించి ఫోటోలు స్వరూపాలు ఏమి పెట్టకుండా జస్ట్ ఊరికి అలా తయారు చేసి ఒక చిన్న రాతిని అక్కడ ఉంచడం మనం చూస్తున్నాము. తద్వారా పోప్ తనను తాను ఎంత తగ్గించుకున్నారు, పోప్ ఫ్రాన్సిస్ గారు ఎంత నిరాడంబరత కలిగినటువంటి వ్యక్తి, అంత గొప్ప స్థాయిలో మరణించి కూడా ఎంత సింపుల్గా ఉండాలని నిశ్చయించుకున్నారు. తనను తాను తగ్గించుకున్న వారు హెచ్చింపబడును అనేటువంటి దేవుని యొక్క వాక్యాన్ని పోప్ ఫ్రాన్సిస్ గారు ఎంత గొప్పగా దాన్ని పాటించారు అని చూపించడానికి ఇది ఒక ఉదాహరణ. వాటికన్ ఈ ఫోటోలన్నింటినీ విడుదల చేసింది. ఇక మీదట రోమ్ నగరానికి యాత్రగా వెళ్ళేటువంటి వాళ్ళందరూ మేజర్ మేరీ బసిలికాకి వెళ్ళినప్పుడు అక్కడ పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క సమాధిని కూడా దర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చినటువంటి ఫోటోలు కొన్ని స్వల్పమే అయినప్పటికీ భవిష్యత్తులో ఫోటోలు ఇంకా మరిన్ని వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కనుక పోప్ ఫ్రా ఫ్రాన్సిస్ గారి యొక్క సమాధి ఇది. దీని మీద ఉంచినటువంటి రాయిని పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క తల్లిదండ్రులు ఈ యూకేకే చెందినటువంటి వారు. ఆ యూకేలోనే ఆ పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క తల్లిదండ్రులు చెందినటువంటి ప్రాంతంలో నుంచే ఈ ప్రత్యేకమైనటువంటి రాతిని తెప్పించి ఆయన యొక్క సమాధి మీద ఉంచినట్లుగా ఆ వాటికన్ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఇది పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క సమాధి, ఆయన యొక్క సమాధి మీద ఉంచినటువంటి రాయి. మరి పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క సమాధి మీకు ఎలా అనిపించింది? సింపుల్గా అనిపించిందా? పోప్ స్థాయి వ్యక్తి అలా అలా ఒక సింపుల్గా సమాధిని కోరుకోవడాన్ని బట్టి మనం దాన్ని ఎలా చూడాలి? మనం కూడా చూస్తూ ఉంటాం. ఉదాహరణకు మా తండ్రి ఉంటే మా తండ్రి కంటే అంతకంటే గొప్పగా నేను నాకు చేయాలి మా తండ్రి యొక్క సమాధి అని నాకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అలాంటిది పోపుగా ఉన్నటువంటి వ్యక్తి అంత నిరాడంబరత కోరుకున్నారు. మరి మనం ఎలా ఉండాలి? మీరు దీని నుంచి ఏం నేర్చుకున్నారు? పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క సమాధిలో మీకు నచ్చినటువంటి అంశం ఏంటనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.